Ola, uber, rapido వంటి ఆన్లైన్ రైడ్ హెయిలింగ్ ప్లాట్ఫామ్ ద్వారా ప్రయాణికులకు సౌలభ్యం అందుతుంది. కానీ ఈ ప్లాట్ఫామ్పై ఆధారపడుతున్న మన ఆటో డ్రైవర్లు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ పాంప్లెట్ మీకు తెలిసిన డ్రైవర్ లేకుండా ఉండరు, rapidoలో తిరిగే వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు. ఇది వేస్ట్ చేయొద్దు, పాడేయద్దు. అయితే బాబాయ్ గారు పాంప్లెట్ చదివారు, ఆయనకు అర్థమైందని చెప్తున్నారు. నమస్కారం అండి డ్రైవర్ సభ్యులందరికీ. మనం రాజమండ్రిలో ఒక మంచి క్యాంపెయిన్ రన్ చేద్దాం అనుకుంటున్నాము. మనకు ఒక రాజమండ్రిలో ఒక యూనియన్ ఉంది. అలాగే మిగతా డ్రైవర్లకు కూడా ఆ యూనియన్ గురించి తెలియాలి. తెలియని డ్రైవర్లు చాలామంది అయితే ఉన్నారు. వాళ్ళ కోసమే ఈ క్యాంపెయిన్ రన్ చేద్దాం అనుకుంటున్నాము. అలాగే మనకి ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో కూడా పేజెస్ ఉన్నాయి. దాన్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మన కష్టం మిగతా డ్రైవర్లకి, కస్టమర్లకి, వేరే ఊర్లో వాళ్ళకి తెలియాలి. ఆహా, ఇక్కడ ఐకమత్యంగా ఉంటున్నారు, ఇక్కడ సాధించగలుగుతున్నారు, మనం కూడా సాధించాలన్న ఉద్దేశం రావాలనే కోరికతో మనం ఈ వీడియోలు తీసి ఇప్పుడు క్యాంపెయిన్ రన్ చేసింది కూడా వీడియో తీస్తాము. తీసి మన ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ పేజీల్లో అప్లోడ్ చేస్తాము. చేసిన తర్వాత మీరు చేయాల్సింది ఒకటే, ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసి వీడియో పూర్తిగా చూసి లైక్ ఇస్తే అది మిగతా వాళ్ళకి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. రీచ్ అయిందంటే మిగతా వాళ్ళకి కూడా మన కష్టం తెలుస్తుంది. ఓ పక్క కస్టమర్లకి, ఓ పక్క డ్రైవర్లకి, మొత్తం ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణ అంతా తెలుస్తుందండి. ఇంకా మన క్యాంపెయిన్ స్టార్ట్ చేద్దాం. మన క్యాంపెయిన్లో ఫస్ట్ పర్సన్ మనం రైడ్ వేయడం ద్వారా ఈయన వచ్చారు. ఈయన rapido డ్రైవరే. కాకపోతే ఏంటంటే ఈయనకి మన ఆన్లైన్ గ్రూప్ ఉందో లేదో ఆయనకి తెలియదు. ఒకసారి కనుక్కుందాం. మీకు ఆన్లైన్ గ్రూప్ ఉందని తెలుసండి?
తెలియదు.
తెలీదా? మనకి యూనియన్ ఉందని కూడా తెలీదా? తెలీదంటండి. ఆన్లైన్ గ్రూప్ ఉందో ఇదే తెలీదంట. అయితే మన గ్రూప్లో యాడ్ చేసి మన గ్రూప్ గురించి చెప్పి మనం బలపరుచుకుందాం. సెకండ్ పర్సన్ అయితే ఈ rapido గురించి కొన్ని విషయాలు అయితే ఉన్నాయి, ఆయనకి తెలుసలేదు. కొన్ని ప్రశ్నలు వేసి తర్వాత మన యూనియన్ గురించి చెప్పి అప్పుడు నేను పంపించేద్దాం. మళ్ళీ ఇంకో డ్రైవర్ కోసం వెళ్దాం. మీరు ఏం చేస్తూ ఉంటారు? బస్ డ్రైవర్ అండి. ఓకే అండి. మీరు ఒకసారి పాంప్లెట్ చదవండి, దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది చెప్పండి, మన యూనియన్ గురించి చెప్తాను. చదవండి, చదవండి, పర్లేదు. ఇలా చదివిన పంచమంటారా? ఈ కాలంలో ola, uber, rapido వంటి ఆన్లైన్ రైడ్ హెయిలింగ్ ప్లాట్ఫామ్ ద్వారా ప్రయాణికులకు సౌలభ్యం అందుతుంది. కానీ ఈ ప్లాట్ఫామ్పై ఆధారపడుతున్న మన ఆటో డ్రైవర్లు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యలు మన జీవనోపాధిని ప్రభావితం చేయడం మాత్రమే కాకుండా ఆర్థికంగా కూడా దెబ్బతీస్తున్నాయి. ఛార్జ్ నిర్ణయించే విధానం మన డ్రైవర్లకు అన్యాయం చేస్తుంది. కస్టమర్లను ఆకర్షించడానికి ప్లాట్ఫామ్లో డిస్కౌంట్లు వస్తాయి, కానీ ఆ డిస్కౌంట్ల భారం మన డ్రైవర్ల పైన పడుతుంది.
కస్టమర్ల అభ్యంతర ప్రవర్తన, తప్పుడు కంప్లైంట్లు మన డ్రైవర్లకు అనేక ఇబ్బందులు కలిగిస్తున్నాయి. ఇలాంటి సందర్భాల్లో కంపెనీలు కస్టమర్ పక్షానే నిలుస్తున్నాయి. డ్రైవర్లకు న్యాయం జరగడం లేదు. ప్లాట్ఫామ్ విజయానికే డ్రైవర్ల కష్టమే ఆధారం. వాళ్ళకి అన్యాయం జరగకుండా చూడటంతో పాటు సమానతతో కూడిన వ్యవస్థను ఏర్పాటు చేయాలి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. వీటిని మనం జయించాలంటే మన ఐక్యత చాలా ముఖ్యం. మనలాంటి వాళ్ళకి ఒక సంఘం ఉంది, the Rajahmundry online auto drivers and owners సంక్షేమ సంఘం, రిజిస్ట్రేషన్ నెంబర్ 340/2024. అందులో చేరి మన ఐక్యతను బలపరచుకుందాం, మన హక్కులను సంపాదించుకుందాం. ఒకసారి ఆలోచించండి, రండి. మా వెనక నడవడానికి కాదు, మాతో కలిసి నడవడానికి.
10 నుంచి 50 రూపాయలు తగ్గించుకునే ఆప్షన్ ఉంది కస్టమర్. కస్టమర్కి ఇవ్వడానికి మనకి ఏంటి, అదేదో కస్టమర్కి ఇవ్వాలంటే కస్టమర్కి వచ్చి తీస్తుంది మరి rapido ఆఫీసర్. మన దగ్గర ఎంత వస్తున్నారు వాడికి, మన కష్టం కోసం ఇస్తున్నాడు.
ఓకే అండి, ఈ పాంప్లెట్ మీకు తెలిసిన డ్రైవర్ లేకుండా ఉండరు, rapido లో తెలియని వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు. ఇది వేస్ట్ చేయొద్దు, పాడేయద్దు. ఇది మనకి చాలా వాల్యూ. మిగతా డ్రైవర్కి ఇచ్చి ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వమనండి. ఇతను మన గ్రూప్లో యాడ్ చేసాం.
కస్టమర్ల దగ్గర నుంచి మన దగ్గర మనకి ఏ విధమైన సపోర్ట్ ఉండలేదు. ఆ ఆన్లైన్ కంపెనీల దగ్గర నుంచి మనకి ఏ విధమైన సపోర్ట్ ఉండలేదు. ఇండివిజువల్ గా మనం సింగిల్ గా పోరాడాల్సి వస్తుంది ఎక్కడైనా వచ్చినా. రేట్ ఛార్జీ విషయంలో కానీ ఏ విషయమైనా మనకి అన్ని అన్యాయం జరుగుతుంది. ఆ కస్టమర్లు తగ్గించే అవకాశాలు ఇచ్చుకోవడం, మనకి పైగా ఎంత లగేజ్ చేసినా ఎంత లోడ్ వేసినా మనం మాట్లాడలేని పరిస్థితి వస్తుంది.
ఒక్క బైక్ ఇది
వీటన్నిటికీ మనం అడగాలంటే ఒక్కళ్ళుగా మనం ఎవరు ఏం చేయలేం.
అది దగ్గర
అందుకంటే మనిషి మనిషి సాయం అయ్యి ఎంతమంది ఉన్నాం అనుకో, అందరూ కలిసి ఒకటి మాట్లాడిన మాటకి 100 మంది మాట్లాడిన మాటకి తేడా ఉంటుంది. ఆల్రెడీ మన గ్రూప్ లో 500 మంది ఉన్నారు. అందువల్ల మిగిలిన వాళ్ళందరినీ కూడా తెలిసేలా చేస్తే కొద్దిగా సపోర్టింగ్ అవుద్ది. రేపటి రోజు యూనియన్ బలపడింది అనుకో, ఒకటి ఏ రోజు ఎక్కడైనా మన ఆడితే వెనకాల వీళ్ళ వెనకాల ఇంతమంది ఉన్నారు, వీళ్ళు కూడా బలం ఉంది అని ఒక గేమ్ వస్తుంది. రేపు వచ్చే వారంలో మనది మీటింగ్ ఏర్పాటు చేస్తాం స్టాండ్కి. ఆ టైంకి అందరూ అందుబాటులో ఉంటే బాగుంటుంది.
ఇప్పుడు మన రాజమండ్రిలో ప్రజెంట్ ఆన్లైన్ గ్రూప్ ఉందని మీకు తెలుసా? ఆటో మన ఆన్లైన్ గ్రూప్ ఉందని మీకు తెలుసా? తెలీదా? ఎందుకంటే ఆన్లైన్ గ్రూప్ ఉంది. ఎందుకు పెట్టామంటే మీరు ఒక్కరుగా ఉన్నారు, మీకు వేరే అండ లేదు ప్రజెంట్ ఆటోలో అయితే ప్రజెంట్. దాని గురించే ఆన్లైన్ గ్రూప్ మన రాజమండ్రిలో పెట్టాం. దాంట్లో ఇప్పుడు మిమ్మల్ని యాడ్ చేస్తాం, జాయిన్ చేస్తాం. ఏంటంటే దీనికి సంబంధించి అంటే మన రాజమండ్రి ఒక్కొక్క ఆటో డ్రైవర్ ఒక గ్రూప్ లో ఏర్పడి మన సమస్యల కోసం ఆటోలోని 80 రూపాయలు 70 రూపాయల కింద చేసుకునే ఆప్షన్ ఇచ్చాడు కస్టమర్లకి.
సరే వెళ్ళరా.
80 రూపాయలు 70
70 రూపాయలు చేసుకునే ఆప్షన్ ఇచ్చాడు.
బైక్ చూపిస్తాను.
అది మీకు వివరణ ఇప్పుడు ఎలాగ ఉందో మీకు చూపిస్తాను, వేస్తాను చూడండి.
ఎంత చూపించింది? 104 రూపాయలు చూపించిందండి. ఆటో బుక్ చేస్తున్నాను నేను.
దీన్ని తీసుకెళ్ళి నేను 95 రూపాయలు పెడతాను, బుక్ అయిపోద్ది ఆటో.
95
దానివల్ల మీరు ఎంత కోల్పోయారు? దానివల్ల లాస్ 9 రూపాయలు కోల్పోయారు.
4 రూపాయలు, 9 రూపాయలు.
మరి దాని మరి ఇబ్బంది కదా. మన యాక్చువల్ అయితే రేట్ కార్డు ప్రకారం మనకి రైడ్ ఇవ్వాలి, కానీ కంపెనీ ఏం చేస్తుంది, కస్టమర్కే ప్రొవైడ్ చేస్తుంది, డ్రైవర్కి నా అన్యాయం చేస్తుంది.
మరి
అన్యాయం చేస్తుంది. అంటే ఇప్పుడు మీకు ప్రజెంట్ అయితే మీరు నష్టపడుతున్నారు, నష్టం వస్తుంది మీకు.
అదే.
కానీ రోజుకి ఎన్ని రైలు వేస్తున్నారు ఇలాగ?
రోజుకు ఉదాహరణకు మనం 10 వేసామనుకో, 10 9 పోతే 90 రూపాయలు పోయినట్టే కదా.
ఇదిగోండి
90 రూపాయలు పోయినట్టే కదా. ఆ 90 రూపాయలు మీకు ఏ టిఫిన్కో లేదంటే ఆయిల్కో లేదంటే ఏ
ఇదిగోండి.
దేనికైనా ఉదాహరణ
దేనికో
ఇప్పుడు మీకు
ఖచ్చితంగా.
దీని
తెలియకపోతే మీకు తెలియకపోతే రైడ్ బుక్ చేస్తారు, మీకు తెలియదు కాబట్టి ఆ 90 రూపాయలు వచ్చి మీరు వెళ్ళిపోతాం అనుకున్నా తప్ప అది ఎంతో మీకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్
మిమ్మల్ని ఏ కస్టమర్ ఇబ్బంది పెట్టినా నీది తప్పు లేకుండా నీ సపోర్ట్ ఉంటుంది నీకు. చాలా చిన్నది చిన్నది పెద్ద యాక్సిడెంట్ అయినా లేదంటే నీకు ఏదన్నా ఎవరైనా నిన్ను ఆపి నీది ఏ స్టాండ్ అంటే నువ్వు గర్వంగా చెప్పుకోవడానికి మా దగ్గర స్టేడియం దగ్గర ఆన్లైన్ గ్రూప్ ఉందని నువ్వు గర్వంగా చెప్పుకోవడానికి కాంప్లెక్స్. మీలాగే చాలా మంది ఉన్నారు, వాళ్ళకి మీరు ఇది అందచేయాలి. నేను ఎంత వివరణ ఇచ్చానో మీరు కూడా వాళ్ళకి చెప్పాలి. చెప్పి మనకు ఆన్లైన్ గ్రూప్ ఉంది అని మీరు ఒక భరోసా ఇవ్వాలి. ఆల్రెడీ మన గ్రూప్ లో 600 మంది ఉన్నారు, మనం ఇంకా పెంచుకోవాలి. ఈ జనవరి పండగ అయిన తర్వాత గ్రాండ్ గా మన స్టేడియం దగ్గర ఓపెన్ చేస్తాం. Hitech bus stand.
Complex అంటే ర్యాపిడ్ అంటే మాట్లాడట్లేదు, ఎక్కించుకోవడానికి అవుతుంది, దానికి ప్రాబ్లం. అలా ఎక్కడ నచ్చలేదు అండి. కరెక్ట్ ఏదో మనం ఏదో అన్యాయం చేసినట్టు రూపేస్తున్నారు, ఏదో మనం దొంగలు.
చూసారా, driver local Rajahmundry auto driver ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఎంతో మంది ఆటో డ్రైవర్లు చాలా బాధపడుతున్నారు. దాని పట్ల మేము నిమిత్తమై స్టాండ్ పెట్టాము. మీరందరూ ఎవరైతే ఆన్లైన్ డ్రైవర్లు ఉన్నారో ప్రతి ఒక్కరు వచ్చి ఆన్లైన్ లో జాయిన్ అయ్యి మనకంటూ ఒక స్టాండ్ పెట్టిన తర్వాత మనం ప్రతి దాన్ని మనం rapido ఏంటి, ఓలా ఏంటి, uber ఏంటి, ప్రతి ఒక్కటి మనం మాట్లాడుకోవచ్చు.
చెప్పాడు దగ్గర ఒక పెట్టి
మీరు త్వరపడి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ ఆన్లైన్ గ్రూప్ లో జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎన్ని రోజుల నుంచి ఆన్లైన్ డ్రైవింగ్ చేస్తున్నారు? ఆటో సంవత్సరం నుంచి చేస్తున్నారు. ఇప్పుడు ఆన్లైన్ గ్రూప్ ఒకటి పెట్టామన్నా మనం ఏంటంటే అన్న, ఇప్పుడు ఫ్లెక్సిబుల్ ఆప్షన్ అంటే మీకు అమౌంట్ ఎంత అని చూపిస్తుంది, 104 అని చూపిస్తుంది. ఇక్కడ నుంచి మీకు కాంప్లెక్స్కి వెళ్ళాలి, 104 వస్తుంది. కస్టమర్ దాన్ని ఏం చేస్తున్నా తెలుసా, బెనిఫిట్ వాళ్ళకి ఇచ్చారు కస్టమర్ కంపెనీ వాళ్ళు. ఆ స్కేల్ ని 95 చేసుకునే ఆప్షన్ వస్తుంది, 18 చేసుకోండి ఆప్షన్ ఉంది. నష్టపోతాం మనం.
మనం దేని గురించి శ్రమిస్తామంటే ఈ యాప్లు పెట్టే కష్టాలను అధిగమించడానికి. అంటే మనకి చాలా కష్టాలు ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మీకు rapido లో కస్టమర్ రేట్ తగ్గించే ఆప్షన్ మీకు తెలుసా? తెలీదు. మేము దాని గురించి అడిగాము, వాళ్ళు రెస్పాన్స్ అనేది ఇస్తామన్నారు త్వరలో. అది ఇలాగే మన గ్రూప్లో 500 మంది ఉన్నాం, ఇంకా తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు యాడ్ చేయడం కోసం వాళ్ళ క్యాంపెయిన్ రన్ చేసాము. మీరు ఏం అనుకోవద్దు, ఎందుకంటే రైడ్ ఇంకో వేరే మార్గం లేదు, రైడ్ వేసి పిల్లలు తప్ప బయట వాళ్ళు మనం క్యాచ్ చేయలేం కాబట్టి. ఒకసారి పాంప్లెట్ చదువుకోండి, మన గ్రూప్లో యాడ్ అవ్వండి. మీకు తెలిసిన డ్రైవర్లకు కూడా ఈ పాంప్లెట్ అవ్వండి. మీరు మళ్ళీ పాంప్లెట్ పాడేద్దు, ఇంకో డ్రైవర్ కూడా చెప్పండి పాంప్లెట్ చదువుకో పాడేకి నీకు తెలిసిన డ్రైవర్.
దాని గురించే మనం పోరాడతామండి. దాని గురించే మనం బుకింగ్ అనౌన్స్ చేసుకొని మళ్ళీ ఒకసారి
మళ్ళీ వెళ్తామండి.
ఫోన్ నెంబర్ ఉన్నవాళ్ళు ఏం చేయరండి.
మనకి యూనియన్ ఉందండి, ఇదిగోండి రిజిస్ట్రేషన్ నెంబర్ 3452024. మన మినిస్టర్ గారి చేత ఓపెన్ చేస్తున్నాం 19 చేత. అది ఆయన డేట్ ఇస్తే మేము స్టార్ట్ చేస్తాం.
ఈరోజు 10:30కి శుక్రవారం మనం ఆన్లైన్ మీటింగ్ పెట్టాం. ఇప్పుడు మన క్యాంపెయిన్ రన్ చేస్తా ఉన్నాం కదా, క్యాంపెయిన్ విజయవంతంగా జరిగింది. దగ్గర దగ్గరగా ఒక 30 ఆటోల్ని ఆపాము. మన ఆన్లైన్ సమస్యలు, మన రేట్ కార్డ్ సమస్యలు ప్రతి ఒక్కటి చెప్పాము. చెప్పి మన గ్రూప్ లో యాడ్ చేసాము. ప్రతి ఒక్కరు రెస్పాన్స్ చాలా బాగా ఇచ్చారు. అలాగే ఇంకా చాలా మంది ఉన్నారు, ఇంకా కాంప్లైంట్స్ ఉన్నాయి. మనకి పండగ అయిన తర్వాత మిగతా వర్క్ అనేది రామచంద్ర గారు చెప్తారు, దాన్ని బట్టి మనం నడుచుకుందాం. రామచంద్ర గారు మిగతా విషయాలు మాట్లాడతారు, ఒకసారి ఆయన మాట్లాడతారు.
ఇవాళ చాలా సక్సెస్ఫుల్ గా క్యాంపెయిన్ అయితే రన్ అయింది. మన వాళ్ళు చాలా బాగా సహకరించారు. వచ్చిన డ్రైవర్లు కూడా ఎవరు ఇబ్బంది పడలేదు, వాళ్ళు కూడా బాధపడలేదు. మన కోసం అంటూ ఒక యూనియన్ ఉందని తెలుసుకున్నామని చాలా ఆనందపడ్డారు. కాబట్టి మనం ఇంకా క్యాంపెయిన్ రన్ చేద్దాము. ఇప్పుడు టైం అయితే సరిపోదు, ఇంకా త్వరలో ఇంకో 2-3 క్యాంపెయిన్లు పెడతాము. పాంప్లెట్లు ఇంకా ఉన్నాయి. మంచి క్యాంపెయిన్ రన్ చేసి ఇంకా మనందరం రాజమండ్రి అంతా ఏకమవుతాము. ఆ తర్వాత వైజాగ్, విజయవాడ మిగతాతో కూడా మనం కలిసికట్టుగా కలిసి పోరాడి ఈ ఆన్లైన్ యాప్ల ద్వారా మనం వీటిని జయించి అధిగమించి మనం మన ఐకమత్యం మనం చాటుకోవాలి. లేకపోతే మనం ఇలా మెత్తగా ఇలా ఉన్నామంటే ఇంకా రోజు రోజుకి దిగజారిపోవాల్సి వస్తుంది ఈ యాప్స్ వల్ల. కస్టమర్ పరంగా కస్టమర్ వైపు నుంచి కూడా మనకి గౌరవం కూడా లభించట్లేదు, డబ్బులే కాదు గౌరవం కూడా లభించట్లేదు. కాబట్టి ఈ క్యాంపెయిన్ ఇంకా రన్ చేస్తూ ఉంటాము. మన వాళ్ళందరూ ఇలాగే సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you.